M NEWS కి స్వాగతం. ప్రముఖ పారిశ్రామికవేత్తగా తాను ఈ రోజు ఈ పరిస్థితికి చేరుకోవడానికి కారణమైన తన జన్మస్థలమైన ఏడిద గ్రామంలో పాఠశాలలో మౌలిక సదుపాయాలకు, నూతన భవనాలకు కోట్లాది రూపాయలు ఖర్చు చేసిన విద్యాదాత ప్రముఖ పారిశ్రామికవేత్త నామాల పురుషోత్తమరావు ఈ రోజు మరో 16 లక్షల రూపాయల ఖర్చుతో అధునాతన ల్యాబ్ సౌకర్యాలను ఇంటర్ కళాశాల విద్యార్థులకు కల్పిస్తూ వాటిని ఆత్మీయులు, గ్రామ పెద్దలతో కలిసి ప్రారంభించారు నామాల పురుషోత్తమరావు. ఇదే కళాశాలలో ప్రథమ స్థానంలో నిలిచిన విద్యార్థినికి 5 లక్షల రూపాయలు, 10వ తరగతిలో మొదటి స్థానం సాధించిన విద్యార్థిని 2 లక్షల రూపాయల నగదును తన సతీమణి అనంతలక్ష్మి కుమార్తో కలిసి అందజేశారు. MANDAPETA మండలం ఏడిద గ్రామానికి చెందిన నామాల పురుషోత్తమరావు గ్రామంలోని ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుకుని వ్యాపార రంగంలో రాణించే ప్రముఖ పారిశ్రామికవేత్తగా ఎదిగారు. తన ఉన్నతికి కారణమైన ఏడిద గ్రామానికి తన వంతు సేవ కార్యక్రమాలు గత కొన్నేళ్లుగా కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి పలు సేవ కార్యక్రమాలు చేస్తున్నారు. ఆధునిక వసతులతో ఏడిద గ్రామంలోని పాఠశాలను అభివృద్ధి చేశారు. 12 గదులతో ఆధునిక వసతులతో నామాల పురుషోత్తమరావు జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల భవనాన్ని నిర్మించడమే కాకుండా చక్కని కళావేదికను కూడా నిర్మించారు. అలాగే గ్రామంలో లైబ్రరీ భవనంతో పాటుగా నేత్ర చికిత్స ఆలయాన్ని కూడా అన్ని సౌకర్యాలతో ఏర్పాటు చేసిన నామాల పురుషోత్తమరావు ఇప్పుడు తమ గ్రామంలో ఉన్న ఇంటర్ కళాశాల విద్యార్థులకు ఉపయోగపడేలా ప్రయోగశాలకు సంబంధించి 16 లక్షల రూపాయల వ్యయంతో అధునాతన ల్యాబ్ ని ఏర్పాటు చేశారు. ఈ రోజు ప్రారంభించారు. అలాగే గత సంవత్సరంలో పలు పాఠశాల అలాగే కళాశాలలో ప్రథమ స్థానం సాధించిన ఇంటర్ ప్రథమ స్థానం సాధించిన వారికి 5 లక్షలు, 10వ తరగతిలో ప్రథమ స్థానం సాధించిన వారికి 2 లక్షల రూపాయలు నగదు ప్రోత్సాహం అందిస్తానన్నారు. హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం గ్రామ సర్పంచ్ బూరికి ఆశీర్వాదం, పాఠశాల హెచ్ఎం ముంగర వెంకటరాజు గ్రామ పెద్దలతో కలిసి నూతన ల్యాబ్ ను తన సతీమణి నామాల అనంతలక్ష్మి కుమార్తో కలిసి ప్రారంభించారు పురుషోత్తమరావు. అనంతరం బాలికల జూనియర్ కళాశాలలో ప్రథమ స్థానం సాధించిన విద్యార్థిని బండారు లక్ష్మీ దుర్గకు 5 లక్షల రూపాయల నగదు, అలాగే 10వ తరగతిలో ప్రథమ స్థానం సాధించిన శిరీషకు 2 లక్షల రూపాయల నగదును అందజేశారు. అనంతరం నామాల పురుషోత్తమరావు మాట్లాడారు. గ్రామ సర్పంచ్ బూరిగ ఆశీర్వాదం గ్రామ పెద్దల కోరిక మేరకు గ్రామ నడిబొడ్డులో ఉన్న చెరువు చుట్టూ గ్రామస్తులకు ఉపయోగపడేలా పార్కుతో పాటు వాకింగ్ చేసుకునేందుకు వాకింగ్ టేక్ అభివృద్ధి చేయాలని కోరారని, అందుకు కావలసిన అనుమతులు గ్రామ పెద్దలు ప్రభుత్వం నుండి తీసుకొచ్చిన వెంటనే ఆ నిర్మాణం కూడా పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా మాజీ సర్పంచ్ ఎరపోతుల చెట్టిబాబు, మాజీ సొసైటీ చైర్మన్ రామశెట్టి శ్రీహరి, గ్రామ పెద్దలు బలుసు చిన్నబ్బు, పార్వతిని, వీరాజు, చిలుకూరు బుజ్జి, చిట్టూరు ప్రసాద్, గుడవర్తి ఎర్రబ్బు, గ్రామ పెద్దలు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మన గ్రామంలో ఒక పారిశ్రామికవేత్తగా, ప్రముఖ పారిశ్రామికవేత్తగా ఆయన ఎదగడం మన గ్రామం చేసినటువంటి అదృష్టంగా నేను భావిస్తూ ప్రతి ఒక్కరు పిల్లలందరూ కూడా లేచి, అందరూ లేచి ఒకసారి కరతాళ ధ్వనులతో అందరూ చప్పట్లు నామాల వారి కుటుంబానికి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఉండే టైంలో ఒక చేయండి అయ్యా, గ్రామాన్ని అభివృద్ధి చేయండి, అందరినీ కలుపుకుని వెళ్ళాలి సర్పంచ్ అని అనేక మార్లు నన్ను హెచ్చరించే రోజులు చాలా ఉన్నాయి. అదే కోణంలో అందరినీ పిలిచి మన గ్రామం చేసుకున్నటువంటి పుణ్యం ఏంటంటే ఆయన మొట్టమొదటిసారిగా మరి గడాశ్రీని గారు ఇక్కడ క్లాస్ రూములు లేవని అయినా మరి పురుషోత్తం గారికి చెప్పిన వెంటనే నేను ఇక్కడ రూములు కట్టిస్తానయ్యా మాస్టారు, మీ అందరూ హెడ్ మాస్టర్ అందరూ ఒకసారి కూర్చొని ఆలోచించండి ఎలా కూర్చోవాలని నేను ఆలోచించినప్పుడు ఆయన 12 రూములు ఇక్కడ సుమారుగా మరి 2 కోట్ల రూపాయలు వెచ్చించి ఈ రూములు కట్టిన వెంటనే మన గ్రామానికి జూనియర్ కాలేజీ రావడం జరిగింది. ఫస్ట్ ఇయర్ రూములు లేని కొరత మరి మన గ్రామంలో లేదు. హై స్కూలు, జూనియర్ కాలేజీ మరి ఇక్కడ నడుస్తుంది అంటే ఈ రూములతో బ్రహ్మాండమైనటువంటి ఎక్స్పెండిచర్తో మరి టేబుల్ కుర్చీ ఈనాడు 16 లక్షలు ఎంతంటే ఇవాళ రూపాయలతో మరి ల్యాబ్ లేవని అనగానే ల్యాబ్లకి ఎక్విప్మెంట్ అంతా కొన్నటువంటి దాతని మన జీవితాంతం కూడా మరి తరతరాలు కూడా ఈ విద్యాభవన్ ఉన్నంతకాలం కూడా నామాల పురుషోత్తం గారి కుటుంబాన్ని మేము మర్చిపోలేమని ఏడిద గ్రామం నుంచి సర్పంచ్గా మీకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను సార్. లైబ్రరీ లేదు సార్. ఇంటర్మీడియట్ పిల్లలు, డిగ్రీ పిల్లలు చదువుకోవాలి అంటే వాళ్ళు విరామ టైంలో లైబ్రరీని సుమారుగా 1,50,00,000 రూపాయలతో ఆ లైబ్రరీని కట్టించినటువంటి దాతగా మీకు ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. అదేవిధంగా రోడ్ల మీద తిరిగి వచ్చి వయసులో ఉన్నటువంటి పెద్దవాళ్ళు కళ్ళు మరి చెక్ చేసుకోవాలి. వయసులో ఉన్నటువంటి వాళ్ళకి కళ్ళు ఇబ్బందులు ఎంతైనా ఉన్నాయి అని చాలామంది చెప్పిన వెంటనే హైదరాబాద్లో ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఎక్స్టెన్షన్ సెంటర్ని మన గ్రామంలో వారి చేతుల మీదుగా ఎక్విప్మెంట్ అంతా ఇచ్చి వారే ఇక్కడ ఆ నిర్మాణం చేయించి ఆ ప్రగతిని తీసుకొచ్చి ఈ గ్రామానికి ఒక ఆప్తాల్మిక్ సెంటర్ని, కంటి పరీక్షల సెంటర్ని తీసుకురావడం కూడా మన గ్రామానికి అదృష్టదాయకంగా నేను భావిస్తూ ఉన్నాను సార్. దానికి కూడా నేను మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మండపాటి నుంచి కానీ దుళ్ళ నుంచి కానీ ఎవరన్నా వచ్చి కంటిలో నలకబడ్డదంటే నామాల పురుషోత్తం గారు కట్టించినటువంటి బిల్డింగ్ దగ్గరికి వెళ్ళండి, అక్కడ కంటి డాక్టర్లు ఉన్నారు, వాళ్ళు ఆ నలకలను తీసేస్తారని ఎంతో మంది చెప్పించుకుని ఆ నలకలను తీయించుకుని కళ్ళు చెక్ చేయించుకున్నటువంటి భాగ్యం మన గ్రామానికి దక్కిందని మరోసారి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అనేక మార్లు ఇస్తాను, అత్యధికమైనటువంటి మార్కులకి 5 లక్షలు ఇస్తాను ఇంటర్మీడియట్ చదువుకున్నటువంటి పిల్లలకి అని ప్రకటించి ఈరోజు ఇవ్వడానికి వచ్చినటువంటి వారి కుటుంబానికి ధన్యవాదాలు. గ్రామం రుణపడి ఉంటుందని తెలియజేసుకుంటూ, అయ్యా మీకు తెలుసు, ఈ గ్రామంలో వయసు రీత్యా ఆరోగ్య రీత్యా చాలామంది అందరూ కూడా ఆహ్లాదకరమైనటువంటి వాకింగ్ చేయాలనే ఉద్దేశంతో ఉంటూ ఉంటారు. ప్రొద్దుటైనా సాయంత్రమైనా మరి నడవాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని అంటూ ఉంటారు. ఆ విషయాన్ని మీ దృష్టిలో తీసుకురావడం జరిగింది. చాలా సంతోషం సార్. మీరు మేము అడిగిన వెంటనే గ్రామ పంచాయతీకి పెద్దలు, మరి పెద్దలందరూ ఉన్నారు ఇక్కడ, వారి దృష్టిలో పెడుతున్నాం సార్. 2,50,00,000 రూపాయలు ఎస్టిమేషన్ వేయించి నేను 2,50,00,000 రూపాయలు గ్రామ పంచాయతీకి నేను లెటర్ ఇస్తున్నాను, మీరు ఆర్డర్ తెచ్చుకోండి, మీరు తయారు చేయించుకోండి, మీరు కట్టించుకోండి అని ఒక భరోసా ఇచ్చినటువంటి పెద్ద ఆయన పురుషోత్తం గారికి ధన్యవాదాలు. వారి కుటుంబానికి వారు ఇచ్చారు సార్. ప్రభుత్వం మారింది, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఇక్కడ ఉన్నారు. గ్రామ అభివృద్ధి కోసం మీరందరూ కూడా ఏక మనస్కులై మీరందరూ పెద్ద మనసుతో ఒక ల్యాండ్ మార్క్ని ఈ గ్రామానికి తీసుకురావాలి. కానీ ఈ గ్రామానికి ఒక ల్యాండ్ మార్క్ని మీరందరూ కూడా కూర్చొని మరి ఆ 2,50,00,000 రూపాయలు కూడా ఉపయోగించుకునే పరిస్థితులు మీ పెద్దలందరూ కూడా కూర్చొని ఎమ్మెల్యే గారితో ఆలోచించి మీరు ఆ ప్రాజెక్టుని మన గ్రామానికి అంకితం చేయించవలసిందిగా ఒక సర్పంచ్గా మీ అందరినీ కోరుకుంటున్నాం సార్. చాలా ధన్యవాదాలు.
ఇంటర్మీడియట్ విద్యార్థులకి అందరికీ నా అభినందనలు. అలాగే గ్రామానికి అందరూ కలిసి నేను డొనేట్ చేసిన దగ్గరుండి అన్నీ అభివృద్ధి చేసుకుంటున్నారు కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను నా ఇన్వాల్వ్మెంట్ ఏమి ఉండక్కర్లేదు, డబ్బు ఇస్తే సరిపోతుంది, వీళ్ళంతా చేసుకుంటున్నారు. సో ఇప్పుడే హెడ్ మాస్టర్ చెప్పారు, నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు చెప్పాను, ఏమంటే ఈ రిజల్ట్స్ తోటి కష్టం కదా, బాగా డెవలప్ అవ్వాలి, ప్రైవేటు ఇన్స్టిట్యూషన్స్ తోటి మీరు పోటీ పడాలి కదా గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ అంటే. నాకైతే డెఫినెట్గా ఇందులో వాళ్ళ కృషి కనిపించింది, కానీ దాన్ని ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా పూర్తిగా తీసుకెళ్ళాలని ఇప్పుడే హెడ్ మాస్టర్ చెప్పారు. బాగానే ఉంది. అలాగే లెక్చరర్సు టీచర్సు కష్టపడి స్టూడెంట్కి చెప్తే వాళ్ళు కష్టపడి చదువుకుంటారు కాబట్టి ఇక్కడ లెక్చరర్సు టీచర్స్దే మెయిన్. వాళ్ళు చెప్తే వాళ్ళని బట్టి వాళ్ళ స్టూడెంట్స్ పైకి వెళ్ళగలుగుతారు. అలాగే ప్రతి సంవత్సరం ఇదే స్పిరిట్తో చదువుకుంటే ఇదే స్కాలర్షిప్స్ ఫస్ట్ సెకండ్ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి వస్తాయి, 10th class and intermediate. ఇకపోతే స్కూల్కి సంబంధించి ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి, ల్యాబొరేటరీలు ఉన్నాయి, మీరు బాగా డెవలప్ అవ్వండి.
తర్వాత ఇంకోటి ఏంటంటే లాస్ట్ టైం మీటింగ్లో నన్ను ఆరోగ్యరీత్యా వాకింగ్ ట్రాక్ కావాలని అడిగారు ప్రజలందరూ. దానికి ఓకే అన్నాను, కానీ ఇప్పుడు వరకు పర్మిషన్ తెచ్చుకోలేదు. పర్మిషన్ తెచ్చుకుంటే మేము రెడీగా ఉన్నాం. మా ఇంజనీర్ గారు ఎక్కడ ఉన్నారో ఒకసారి ఇటు వస్తే బాగుంటుంది. అనుకోండి, ఎవరు వచ్చినా ఏది వచ్చినా మన గ్రామం, మన ప్రజలు, మనం ఇంపార్టెంట్. నాయకులు వస్తుంటారు, వెళ్తూ ఉంటారు, కాబట్టి అది మనకి ఇంపార్టెంట్ కాదు. మన గ్రామ అభివృద్ధి మెయిన్. ఆ వాకింగ్ ట్రాక్కి నేను రెడీగా ఉన్నాను. మీరు ఎప్పుడు తెస్తే ఇంజనీర్ గారు ఆల్రెడీ రెడీగా డ్రాయింగ్స్ అన్నీ రెడీ చేసి పెట్టారు. నేను అనుకోవటం మరి వారు ఒక 1 ఇయర్ లోపల what ever summer లేదు ఏమన్నా విత్ ఇన్ 1 ఇయర్లో అందరికీ వాకింగ్ ట్రాక్ వస్తుంది. Only with the support of all ఈ పెద్దలందరి సహకారంతో పర్మిషన్ తెస్తారని ఈ పెద్దలందరూ కలిసి నేను అనుకుంటున్నాను. 10 రోజులు ఇలాగే మీరు డిలే చేసుకుంటా పోతే ఈ ఫండ్స్ నేను ఎవరికి ఇచ్చేస్తాను, తర్వాత మీరు బాధపడతారు. సో మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు తొందరగా పర్మిషన్ తెచ్చుకుని, ఇది వర్షాకాలం లేదు ఇంకో కాలం లేదు, ఇంజనీర్ తెలుస్తారు. దానికి చాలా రకాల ఇన్వెన్షన్స్ ఉన్నాయని తెలుసు. ఆయన కన్స్ట్రక్షన్ మొదలెట్టేస్తారు ఈవెన్ వర్షాకాలంలో. కాబట్టి మీరందరూ గ్రామాభివృద్ధిని చేసుకుంటే వెళ్ళిపోండి, మా వంతు మా సహాయం చేస్తాం. నేనే కాదు, మా తమ్ముడు ఒకడు ఉన్నాడు బిఎస్ఆర్, అబ్బాయి మీటింగ్లో చెప్పాను, వాడు నాకంటే చాలా మంచోడు, మీకు అర్థమవుతుందా? కాబట్టి ఉపయోగించుకోండి అందరినీ. నేను చెప్పేది అంతకంటే నేను చెప్పేది ఏం లేదు, నాకంటే బాగా సాయం చేయడానికి ముందుకు వస్తాడు. సో మీరు ఎవరు అప్రోచ్ అవుతున్నట్టు లేరు. నేను ఇంతకుముందే చెప్పాను మీ మాస్టర్లకి, మీకు ఏ విషయం ఉంటే ఆ విషయాన్ని ఇక్కడ స్టూడెంట్ చాలామంది ఉన్నారు, నేనే కాదు చాలామంది ఉన్నారు, అందరికీ మెయిల్ చేయండి నాకు ఇది కావాలని చెప్పి. ఇప్పుడు వరకు ఎవరో చేసిన దాఖలాలు నాకు కనపడట్లేదు. రిక్వైర్మెంట్ మనం నలుగురికి చెప్పాలి. ఎవరో బిఎస్ఆర్ పురుషోత్తం అని అనుకోకూడదు. గ్రామంలో చాలామంది ఉత్సాహంగా ముందుకు వచ్చేయాలనుకుంటారు, కానీ వాళ్ళు అడగకపోయేటప్పటికి వాళ్ళు ముందుకు రాలేకపోతారు. అది కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. మరి అంతకంటే నేను చెప్పేది ఏం లేదు, అభివృద్ధి చేసుకోండి, మేము వెనకాల ఉంటాం. Okay, thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.